హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాళ మనం మన ఛానల్లో మేక తలకాయ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ధనియాలను యాడ్ చేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు లవంగాలను వేసుకోవాలి. లవంగాలు కూడా వేసుకున్న తర్వాత అర స్పూన్ వరకు జీలకర్రను తీసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచి సువాసన వచ్చేంత వరకు దోరగా వేయించాలి. పక్ వేయించిన తర్వాత వాటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు తీసుకోవాలి. వాటిని పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని వాటిని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మె కర్రీలోకి మెత్తని పేస్ట్నైనా వాడచ్చు, లేదంటే పీసెస్ కింద కట్ చేసుకొని పీసెస్ని కూడా వాడుకోవచ్చు. నేనైతే రెండు ఉల్లిపాయలను పేస్ట్ లాగా చేసి చేసుకొని ఒక కప్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే మరొక ఉల్లిపాయను కూడా తీసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఉన్న టొమాటోని తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టొమాటోని పీసెస్కైనా వాడుకోవచ్చు, లేదంటే పేస్ట్ చేసి పేస్ట్ అయినా వాడుకోవచ్చు వంటకి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత అందులో రెండు మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. బటర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసి వేయించాలి. తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి మసాలా దినుసులన్నింటినీ మిక్సర్ జార్లోకి తీసుకొని రెండు స్పూన్లు వరకు కొబ్బరిని కూడా తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి కుక్కర్లో. అలాగే టొమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు కూడా తుంచి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వే వేపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి తలకాయ పీసెస్ని కూడా వేసి అందులో బాగా దోరగా వేయించాలి. వేగుతున్నప్పుడు అందులో కొద్దిగా పసుపు, అలాగే మన రుచికి సరిపడా అంత ఉప్పును కూడా వేసి బాగా వేయించాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే అందులో కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేయించాలి. వేగిన తర్వాత ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ను కూడా వేయాలి.
వేసిన తర్వాత మీ కారానికి తగినంత కారం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ అడుగు అంటకుండా చూసుకుంటూ కలుపుకొని తర్వాత మీకు కావాల్సిన వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఆ కుక్కర్ మూత పెట్టి ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయినాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసుకోవాలి. మూత ఓపెన్ చేశాక స్టవ్ ఆన్ మళ్ళీ ఆన్ చేసి కొద్దిగా పుదీనా ఆకులు కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడంత కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకొని కర్రీలోకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించాలి. బాగా ఉడికిన తర్వాత కర్రీ కొంచెం చిక్కబడుతుంది. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. నేను ఇంట్లో ఈజీగా చేసుకునే మేక తలకాయ కూర అయితే రెడీ. నా వంట మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.